నమస్తే అండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము అప్కమింగ్ ట్రాన్సిట్ రవి అండ్ కుజుడు కలిసి వృశ్చిక రాశిలో యుతి జరుగుతుంది. సో ఆ యుతి గురించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రవి మనకి జనరల్ గా నెలకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తులారాశిలో సంచారం జరుగుతూ ఉన్నారు. మనకి నవంబర్ 16వ తారీఖున వృశ్చిక రాశిలోకి రవి ఎంటర్ అవుతారు అనమాట. అండ్ అక్కడ ఆల్రెడీ కుజుడు సంచారం జరుగుతూ ఉంది. కుజుడు మనకి డిసెంబర్ 7వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. సో మనకి రఫ్గా ఒక 10-15 డేస్ వరకు కూడా రవి అండ్ కుజుడి యొక్క కలయిక వృశ్చిక రాశిలో ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే రవి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారో డిసెంబర్ లో, అప్పుడు మళ్ళీ ఆ ట్రాన్సిట్ కంటిన్యూయేషన్ అవుతుంది అనమాట. సో జనరల్ గా ఇప్పుడు వృశ్చిక రాశిలో జరుగుతుంది కాబట్టి రవి కుజుడి యొక్క యుతిని సూర్యమంగళ యోగా అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ రెండు గ్రహాలు మనకి జనరల్ గా తెలిసింది ఏంటి అంటే అగ్నితత్వం కలిగిన గ్రహాలు అన్నమాట, రవి అండ్ కుజుడు. సో ఇప్పుడు రవి జనరల్ గా మనకి ఏం సిగ్నిఫై చేస్తుంది అంటే మన తండ్రి, లేకపోతే తండ్రి తరఫున వాళ్ళు, తండ్రి స్థాయిలో ఉన్న ఇతర పరిచయం ఉన్న వ్యక్తులు, government, political leaders, corporate culture లో ఉన్న లీడర్స్, మేనేజర్స్, బాసెస్, మన ఈగో, మన ఆత్మ, నైసర్గిక గ్రహం అన్నమాట రవి, ఆత్మకారకుడు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. అండ్ మనకి ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం కూడా సూర్యనారాయణ మూర్తి కాబట్టి మనము ఈ రవికి వచ్చేసరికి అంటే మన ఆత్మని పర్పస్ ఏంటి, మన జన్మ ఎత్తిన దానికి పర్పస్ ఏంటి అనేది కూడా మనకి రవి గ్రహం త్రూగా తెలుస్తూ ఉంటుంది. అండ్ అది కాకుండా గవర్నమెంట్ లో జాబ్స్ చేసే వాళ్ళు, గవర్నమెంట్ ఎంటిటీస్ కి సంబంధించినవన్నీ కూడా రవి గ్రహం కిందకే వస్తాయన్నమాట. అండ్ మనకి ఒక రాయల్ ప్లానెట్ గా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం. అదే ఇప్పుడు కుజుడికి వచ్చేసరికి ఏంటి అంటే కుజుడిని మనము మంగల్ అని అంటూ ఉంటాము, అంగారకుడు అని కూడా అంటూ ఉంటాము. కుజుడు జనరల్ గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనకి సైనికులు బార్డర్స్ లో ఎవరైతే ఉండి మనల్ని దేశానికి రక్షణ కలిగిస్తూ ఉంటారో అలాంటి సోల్జర్స్ అందరూ కూడా కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనకి షెఫ్స్, హోటల్ ఇండస్ట్రీలో షెఫ్స్ ఎవరైతే ఉంటారో కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనలో ఉండే ఒక అహం, ఆ అహంకారంకి రవి కూడా కారణం అవుతారు, యాజ్ వెల్ యాజ్ మనకి కుజుడు కూడా కారణం అవుతారు అనమాట. నెగటివ్ ఈగో ఏదైతే ఉంటుందో జనరల్ గా మనకి అది కుజుడితో కనెక్ట్ అయి ఉంటుంది. అలా కాకుండా మనకి ఏదైతే అగ్రెషన్ వస్తుందో, క్షణికావేశం ఏదైతే వస్తుందో జనరల్ గా అది కూడా మనకి కుజగ్రహం తరఫునే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మన బాడీలో ఉష్ణం ఎక్కువ ఉండడం అంటే బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అవ్వడము ఈ మనకి కుజుడు అండ్ రవి రెండు గ్రహాలు కూడా కారణం అవుతాయి. సో ఇలాంటి కుజుడు అండ్ రవి కలయిక వచ్చినప్పుడు ఏమవుతుందంటే టెంపర్మెంట్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి నెగటివ్ సైడ్ లో. అంటే మనకి రెండు క్రూర గ్రహాలు అగ్నితత్వం కలిగిన గ్రహాలు ఏం చేస్తాయంటే జనరల్ గా టెంపర్మెంట్ ఇష్యూస్, అతిగా కోపం రావడము, బాడీలో టెంపరేచర్ ఎక్కువ పెరిగిపోవడము, కొన్నిసార్లు మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, హార్ట్ కి సంబంధించి ఇబ్బందులు రావడము, ఇవి వస్తుంటాయి. అదే మనకి పాజిటివ్ సైడ్ ఉందనుకోండి, పాజిటివ్ సైడ్ ఏమవుతుందంటే మనలో ఒక కాంపిటేటివ్నెస్ ని తీసుకొస్తుంది. అంటే మనలో ఒక పోటీతత్వాన్ని తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తూ ఉంటారో జనరల్ గా అక్కడ కూడా వీళ్ళకి ఉత్తీర్ణత అంటే మంచి మార్క్స్ తో పాస్ అవ్వడము, ఇలాంటివి కూడా మనకి ఈ రెండు గ్రహాల కలయిక మనకి సిగ్నిఫై చేస్తుంది అనమాట. అది కాకుండా ఏంటంటే శత్రువుల పైన విజయం సాధించడము, స్ట్రాటజిక్ గా ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఎదురెళ్ళడము, మనకి ఏదన్నా ప్రాజెక్ట్స్ ఇస్తే ఆ ప్రాజెక్ట్ కి సంబంధించి ఒక ప్లానింగ్ వేసుకొని అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అండ్ ఒక హెల్దీ లివింగ్ లైఫ్ స్టైల్ కి కూడా మనకి ఈ రెండు గ్రహాలు హెల్ప్ చేస్తుంటాయి. మన వైటాలిటీ అంటే బాడీలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు పాజిటివ్ వేలో మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అదే వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే కనుక జనరల్ గా కాలపురుష కుండలిలో వృశ్చిక రాశి మనకి 8వ రాశిగా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ చాలా మట్టుకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది. సడన్ గా ఏదన్నా ఈవెంట్స్ జరగడము, అది మన పర్సనల్ లైఫ్ లో అవ్వచ్చు, లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్లో ఏదన్నా సడన్ గా జరిగే విషయాలు ఏవైతే ఉంటాయో మనకి వృశ్చిక రాశి సిగ్నిఫై చేస్తుంది. డీప్ గా మనం ఏదైతే భూమిలో పాతి పెట్టేసిన నిక్షేపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి వృశ్చిక రాశితో కనెక్ట్ అవుతుంది. అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే ఇప్పుడు మనకి జ్యోతిష శాస్త్రం అవ్వచ్చు, టారో రీడింగ్ అవ్వచ్చు, ఇలాంటి అకల్ట్ సబ్జెక్ట్స్ అన్ని కూడా వృశ్చిక రాశి డొమైన్ కిందకే వస్తాయి. అది కాకుండా సడన్ గా వాల్కనోస్ ఇరప్షన్ అవ్వడము, భూగర్భంలో ఏవైనా కొత్త విషయాలు బయటికి రావడము, రీసెర్చ్ కి సంబంధించి ఎవరైనా సరే రీసెర్చ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి వృశ్చిక రాశి డామినెంట్ గా ఉంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవడానికి ఉంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు ఈ రెండు గ్రహాలు వృశ్చిక రాశిలో ట్రాన్సిట్ అవ్వడంతో ఏమవుతుందంటే రెండు అగ్ని తత్వం గల గ్రహాలు ఒక జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రకమైన ట్రాన్సిషన్ జరిగి విస్ఫోటకాలు జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. స్పెసిఫిక్ గా రవి అండ్ కుజుడు మనకి పోలీస్ డిపార్ట్మెంట్, సోల్జర్స్ కి సంబంధించి, గవర్నమెంట్ బాడీస్ కి సంబంధించి, గవర్నమెంట్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్, వీళ్ళందరికీ కూడా సర్జన్స్, మంచి మంచి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో సర్జన్స్, అవన్నీ కూడా మనకి ఈ డొమైన్ కిందకి వస్తాయి అన్నమాట వృశ్చిక రాశి విత్ రవి అండ్ కుజ యొక్క కాంబినేషన్ ని బట్టి. సో ఇప్పుడు మనకి ఈ పర్టికులర్ ట్రాన్సిట్ ఏదైతే మాట్లాడుతున్నామో అది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం. ఎందుకంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు వాళ్ళ ఈ రవి అండ్ కుజుడి యొక్క లార్డ్షిప్స్ మనకి మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రిజల్ట్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వాళ్ళకి లేదా వృశ్చిక లగ్నం వాళ్ళకి ఈ రవి కుజుల యొక్క కలయిక లగ్నంలో జరుగుతుంది, అంటే వృశ్చిక రాశిలోనే జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే కుజుడు లగ్నాధిపతి, షష్టాధిపతి అండ్ రవి వచ్చేసి దశమాధిపతి. సో ఇలాంటి కాంబినేషన్ ఏర్పడినప్పుడు ఏంటంటే లగ్నంలోకి ఎప్పుడైనా సరే రవి సంచారం జరిగినప్పుడు లేదా లగ్నాధిపతి సంచారం జరిగినప్పుడు తెలియని ఒక రేడియన్స్ వస్తుంది అనమాట, ఒక రకమైన గ్లో వస్తుంది వృశ్చిక రాశి వాళ్ళ పర్సనాలిటీలో కొద్దిగా రిఫైన్మెంట్ రావడానికి, అంటే కొంచెము ఓవర్ అంబిషియస్ ఎక్కువ అవ్వడం, అంటే నేను ఏదైనా సాధించగలను అనే ఒక ఆత్మవిశ్వాసం రావడము, దాన్ని బట్టి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడము, ఇది వరకు కూడా కొద్దిగా డల్ గా ఉండి ఎలాంటి డెసిషన్స్ తీసుకోలేకపోతున్నాను అని అనుకున్న వాళ్ళ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ట్రాన్సిట్ మీకు చాలా ఫేవరబుల్ గా ఉంటుంది. మీరు ఫిజికల్ గా ఎక్కువ మూవ్ అవ్వడానికి కనిపిస్తుంది, అంటే ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువ చేయడము, హెల్త్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టడము, హెల్త్ అండ్ ఫిట్నెస్ ఎక్కువ ఫోకస్ అయిపోవడము, అండ్ దశమాధిపతి లగ్నంలో ఉండడం కూడా ఇది ఒక రకంగా రాజయోగంగా కూడా చెప్పుకోవచ్చు, లగ్నాధిపతితో కలిసి ఉండడం. కాబట్టి మీరు ఆటోమేటిక్ గా ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే ఒక గుప్తంగా నేను ఒక రూమ్ లో లాక్ వేసుకొని ఉంటాను అని అనుకున్న వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో సడన్ గా మీకు తెలియకుండా మీరు పబ్లిక్ లైఫ్ లోకి రావడము, అందరు మిమ్మల్ని నోటీస్ చేయడము, వర్క్ ప్లేస్ లో కూడా మీరు చాలా సైలెంట్ గా మీ పని మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే గనక ఈ ట్రాన్సిట్ వల్ల ఏంటంటే మీకంటూ ఒక గుర్తింపు రావడము, ఏదైనా వర్క్ చేయడం వల్ల మీకు మీ మేనేజర్స్ నుంచి మీకు పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ రావడము, దీనివల్ల ఏమవుతుందంటే కొద్దిగా ఈగో కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ ఈగోని ఎక్కువ బూస్ట్ చేయకుండా వీలైనంత మట్టుకు ఈగోని తగ్గించుకుని, అహంకారాన్ని కనుక మీరు తగ్గించుకుని అందరితో కలిసిమెలిసి కనుక మీరు వర్క్ వైజ్ గా మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ సిక్స్త్ లార్డ్ కూడా కుజుడు అవుతారు కాబట్టి కొద్దిపాటిగా ఏమవుతుందంటే హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. అంటే ఫిజికల్ యాక్టివిటీస్ మీరు ఎంత చేస్తున్నా, జిమ్ కి వెళ్ళడము, హెల్త్ ఫిట్నెస్ ఫాలో అవ్వడము, లేకపోతే మంచి డయట్ తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉన్నా సిక్స్త్ హౌస్ మనకి డైలీ రొటీన్ గా కూడా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ అగ్రెషన్ ఎక్కువ అయినప్పుడు ఏమవుతుందంటే కొన్నిసార్లు నేను ఏదైనా సాధించగలను అనే ఒక మైండ్ సెట్ వచ్చినప్పుడు తొందరగా మీరు గొడవలకి వెళ్ళడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. తెలియకుండా ఎవరినన్నా కొట్టేయడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అది కొద్దిగా తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండి డ్రైవ్ చేసుకోండి. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు డల్ గా ఉన్న మూవ్మెంట్స్ అన్ని కూడా ఇప్పుడు మీకు పాజిటివ్ గా ఫేవరబుల్ గా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కువ మట్టుకు ఈ ట్రాన్సిట్ యొక్క బెనిఫిట్స్ ని మీరు ఎంజాయ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఇది వరకు హెల్త్ గురించి పట్టించుకోకపోయి ఉంటే కనుక ఇది మీకు రైట్ టైం అవుతుంది కాబట్టి మంచి డైట్ ని ఫాలో అవ్వండి, హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. గృహ వాతావరణంలో కూడా కొద్దిగా మంచి రిజల్ట్స్ ఫేవరబుల్ గానే కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి అవి కూడా మీకు బెనిఫిట్స్ పొందుకునేలాగా ప్లాన్ చేసుకోండి. ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకోవడము, ఉగ్ర నరసింహ స్వామికి పూజలు చేయించుకోవడము, లేదా ఉగ్రం వీరం మహావిష్ణు అనే మంత్రంని కనుక మీరు రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకోవడము, హనుమాన్ చాలీసా చదువుకోవడము, రవికి అర్ఘం ఇవ్వడము, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కెరియర్ లో స్టక్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీకు మంచి ప్రమోషన్స్ రావడము, ఆ కెరియర్ లో మూవ్మెంట్ అనేది కనిపించడము, కొత్త ఆపర్చునిటీస్ రావడము, ఇవన్నీ కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆదిత్య హృదయ పారాయణం కూడా రెగ్యులర్ గా చేసుకోండి.